నమస్తే మిత్రులారా, నిన్న జరిగిన సంఘటన తలుచుకుంటే కొంత బాధ అనిపిస్తుంది. ఈ హైదరాబాద్లో పండగ పూట రోజునే మళ్ళీ వీకెండ్ స్టార్టింగ్లోనే ఈ ప్రభుత్వం మళ్ళీ పేదోని ఇంటిపైన బుల్డోజర్ని చలాయించింది. మళ్ళీ పిల్లలందరికీ హాలిడేస్ వచ్చింది, మంచిగా ఎంజాయ్ చేయాలని. ఆ యొక్క దసరా అంటేనే ఆ తెలంగాణ వైబ్ వేరే ఉంటుంది. ఇక దసరా అంటేనే తెలంగాణ వైబే వేరుంటుంది. బతుకమ్మ పరంగా కానీ, లేకుంటే ఈ 15 రోజుల్లో ఏవైతే సెలవులు కేటాయించారో దాన్ని మీద పరంగా పిల్లల యొక్క ఆట తీరుపైన కానీ అది ఆ వైబ్ అంతా వేరే ఉంటుంది. దసరాని యొక్క ఘనంగా నిజాం కాలం నుంచి ఈ బతుకమ్మల పైన ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. బతుకమ్మ ఆట ఆడాలి అంటే ఎన్నో ఘోర అవమానాలు కూడా నిజాం ప్రభుత్వం నుంచి మనం చూసింది. మళ్ళీ యథావిధంగా నిజాం కాలంలో ఏ విధంగా అయితే మరి యొక్క తెలంగాణ పౌరులను కానీ మహిళల్ని కానీ ఏ విధంగా హింసించారో ఆ తీరుగానే ఈరోజు హైదరాబాద్లో రేవంత్ రెడ్డి పాలనలో బుల్డోజర్లతోటి బతుకమ్మ రోజు కూడా సుఖ సంతోషాలు లేకుండా చేస్తూ ఉన్నారు. చదువుకునే చిన్న చిన్న పిల్లలు హాలిడేస్లో ఇంటికి వచ్చి వాళ్ళు ఈ టైంలో కూడా ఎంజాయ్ చేయాలని మంచి ఆశతో ఉంటే వాళ్ళకు గూడు లేకుండా చేసేసిర్రు, అంటే ఇల్లుని కూల్చేసిర్రు, ఆ సంతోషం లేకుండా చేసిర్రు. ఆ యొక్క వాళ్ళ చిన్ని చిన్ని జీవితాల్లో సంతోషాల్ని నింపాల్సింది పోయి వారి జీవితాల్లో ఈరోజు భయభ్రాంతికి గురయ్యేలా చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎవరి కుటుంబంలో జరిగినా కూడా అది విషాదమే. పండగ రోజు ఇది జరగాల్సింది కాదు. అయితే ఇన్ని కొంపల్ని కూలగొట్టి నీ కొంప ఒకటి బాగుపడితే చాలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈరోజు నీ ఇల్లే కూలగొడితే నీకెక్కడ ఇల్లు లేకుంటే నువ్వు కష్టపడి సంతోషంగా ఒక్కొక్క రూపాయి కూడా కొట్టుకొని ఇలాంటి ఇల్లు కట్టుకుంటే నేను సంతోషంగా ఉండగలుగుతాను. నువ్వు ఇల్లు కట్టుకున్న తర్వాత ఎవరైనా వచ్చి దాన్ని కూల్చేస్తే అప్పుడు నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు? సంతోషంగా ఫీల్ అవుతావా? వెకిలి నవ్వులు నవ్వుతావా? బాధపడతావా? మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడైనా సరే బాధపడతాడు, ఏడుస్తాడు. అదే పండగ పూట రోజు ఈ యొక్క విషాదాన్ని కల్పించిన నువ్వు ఒక ముఖ్యమంత్రేనా? ఇట్లాంటి వాడు ఉండి ఏం అవసరం తెలంగాణ రాష్ట్రానికి? ఏమైనా లాభం అని వల్ల? ఒకసారి ఇది చూడండి మిత్రులారా, చిన్న చిన్న పిల్లలు అసలు వాళ్ళు ఎంత గోసపడి కట్టుకుని ఉంటారు. ఒక లెక్కను చూసుకుంటే ఎంత గోస. ఇది కూల్చక ముందు ఉన్న ఏరియాలు ఇవి, వాళ్ళు ఎంత బ్రహ్మాండం కట్టుకున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు ఒక్కటి చూడండి, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు హైదరాబాద్లో భూములన్నీ అమ్ముకున్నారు, ఇంకొన్ని రోజులు ఉంటే వీళ్ళు మొత్తం మన భూములు కూడా అమ్మేసుకుంటారని ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేసిందే ఊర్లల్లా, ఇప్పుడు చూడండి, అదే కేసీఆర్ గారు ఈ పేదలు నివసించడానికి అక్కడ ప్రభుత్వానికి అవసరమైన ల్యాండ్స్ ఉన్నా కూడా, అక్కడ ఎటువంటి ఆధారం లేకుండా పేదోళ్ళు నివసిస్తున్నా కూడా కేసీఆర్ తలుచుకుంటే దీన్నంతా చదును చేసి వెంచర్లుగా మలిచి వేరే ఇతర దేశాల కంపెనీలకు ఆ భూములు ఇచ్చేటోడు. కేసీఆర్ అట్లా ఆలోచించాలా? మనోళ్ళు, మన తెలంగాణ ప్రజలు ఈరోజు మధ్యతరగతి కుటుంబాలు బాగుపడాలి, అందుకని ఆ భూముల్ని ఎట్లనే విడిచిపెట్టిండు కేసీఆర్ గారు. అక్కడ వాళ్ళ దగ్గర పట్టాలున్నా, పట్టాలు లేకున్నా, ఆధారాలు ఉన్నా, ఆధారాలు లేకున్నా ఈరోజు ఆ యొక్క భూముల్ని వదిలేసి ఇలా ఉంచినందుకు వాళ్ళు బ్రహ్మాండంగా కష్టపడి ఎంత పద్ధతితోటి కట్టుకున్నారు చూడండి. ఎంత పద్ధతితోటి సీసీ రోడ్లు సీసీ రోడ్లే, ప్రతి ఒక్కొక్క వాడ ఒక్కొక్క వాడ డివైడ్ చేసుకుంటూ వాళ్ళ పద్ధతిగా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ల్యాండ్స్ అన్ని ఖాళీగా ఉంచుడు ఎందుకు, వీటినన్నిటి క్లీన్ చేసేస్తే ఒక 100 ఎకరాలు 30 ఎకరాలు మన చేతికి వస్తుంది. మనం దాన్ని రియల్ ఎస్టేట్లుగా వెంచర్లో మలిచి దాన్ని మనం అమ్ముకుంటే కోట్లను కోట్ల రూపాయల్లో లాభం వస్తుందని ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లా ఉన్న యొక్క వీరి యొక్క బ్రహ్మాండమైన బ్రతుకుల్ని ఈరోజు పండగ పూట రోజున నిన్న బతుకమ్మ తొలి స్టార్టింగ్ రోజున ఈ విధంగా చేసిండు. ఘోరం అసలు. నా ఇల్లు అయితే ఏంది, వాళ్ళ ఇల్లు అయితే ఏంది, ఎవరి ఇల్లు అయితే ఏంది, పండగ పూట రోజున ఇల్లు కూల్చేస్తే వాళ్ళందరూ ఇప్పుడు ఎటు వెళ్ళాలి? వాళ్ళకి అక్కడ ఏం లేకుండా ఎట్లా కూల్చారో మీరే చూడండి. మొత్తం డెమాలిష్ చేసి పడేసారు మొత్తం. ఇదే విషయాన్ని చూసుకుందాం. బుల్డోజర్ల మహిమ, బుల్డోజర్ బాబా జిందాబాద్ అని మన యోగినాథ్ గారి యొక్క ఆ రాష్ట్రంలో విన్నాం, బుల్డోజర్ బాబా జిందాబాద్. ఇక్కడ రేవంత్ రెడ్డి బాబా జిందాబాద్ అన్నట్టు ఉంది ఇక్కడ వ్యవహారం చూడండి. పేదోడు ఇంటిపైకి hydra బుల్డోజర్, పండగ పూట రోడ్డున పడ్డ బతుకులు, కనికరం లేని రేవంత్ సర్కార్, hydra పేరుతో ఇండ్లు కూల్చివేతలు, కాళ్ళు మొక్కినా కనికరించని అధికారులు, బతుకమ్మ పండుగ వేళ ఆడబిడ్డల అరిగోస, కన్నీళ్లు పెట్టుకుంటూ చెట్ల కిందే పడిగాపులు, తినేందుకు తిండి లేక చిన్నారులు అవస్థలు, ఆత్మహత్యాయత్నం చేసిన పలువురు బాధితులు, స్పృహ తప్పి పడిపోయిన వృద్ధురాలు, బతుకమ్మ ఆటలతో మహిళల నిరసన, రేవంత్ వస్తే రాళ్లతో కొడదామని వార్నింగ్, గాజుల రామారంలో కన్నీటి సీత్రాలు. నిజంగా ఎంత పేపర్ రాసిన వ్యక్తి కానీ ఆ యొక్క వాళ్ళ మాటల పరంగా చూసుకుంటే ఒక్కొక్క వర్డ్ చదువుతూ ఉంటే నిజానికి మనసులో ఎక్కడో తెలియని బాధ. ఇంత ఘోరంగా ఎందుకు రేవంత్ రెడ్డి మారిపోయిండు? భూముల కోసం ప్రజల ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎందుకు ఈ విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు? అందుకనే రాష్ట్ర ప్రజలకు నేను చెప్పింది ఒకటే, చదువుకున్నోడిని, తెలంగాణ వ్యవస్థ గురించి తెలిసినోడిని ఎన్నుకోండి ఇప్పటికైనా. రియల్ ఎస్టేట్ దందాలు చేసేటోడు ఆ యొక్క ఆలోచనలు అట్లనే ఉంటాయి. భూముల్ని దోచుకుందామని ఆలోచన ఉంటుంది తప్ప వీళ్ళు పేదోళ్ళు ఉన్నారు, ఈరోజు పండగ ఉంది అని ఆలోచించరు.
మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడైనా సరే ఒక ఆడబిడ్డని కావాలని ఎవ్వడు కూడా ఏడ్పించడు. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏడిపిస్తుంది. అందుకనే వాళ్ళు ఆ బాధ తట్టుకోలేక రాళ్లతో కొడదాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తే రాళ్లతో కొడతామన్నంత కోపంలో ఉన్నారు అన్నట్టు. బతుకమ్మ అంటేనే మన ఇంటి ఆడబిడ్డ, ఆడబిడ్డలంతా జరుపుకునే ప్రకృతి పండుగ. అలాంటి పండుగ సమయంలో ఆడబిడ్డలకు అండగా ఉండాల్సింది పోయి hydra పేరుతో ఇండ్లు కూలగొట్టింది రేవంత్ సర్కార్. ఇంట్లో ఉన్న ఆడవాళ్లను నడి రోడ్డున పడేసింది. ఓవైపు కళ్ళ ముందు ఇల్లు కూలుతుంటే ఇంకోవైపు కన్నబిడ్డ ఆకలితో ఏడుస్తుంటే ఆ తల్లి పడరాని పాట్లు పడింది. కాళ్ళు మొత్తం ఇడిచిపెట్టమని బతిమలాడినా కనికరం లేకుండా కూల్చేశారు. గూడు చెదిరిపోవడంతో దిక్కులేని వాళ్ళల్లా చెట్ల కింద ఉండిపోయారు. hydra పేరుతో గాజుల రామారంలో ఇండ్లు కూల్చివేతలు కన్నీళ్లు పెట్టిస్తున్నాయి. నిజంగా చిన్న చిన్న పిల్లలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నీకు కూడా నీ బిడ్డకు పుట్టిన మనవడు నీ దగ్గర కూడా ఉన్నాడు. అట్లాంటి వయసులో చిన్న చిన్న పిల్లలు ఈరోజు బతుకమ్మ రోజున వాళ్ళ యొక్క మొహాల్లో కానీ వాళ్ళ యొక్క ఆలోచనలో కానీ సంతోషం లేకుండా చేశావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వీళ్ళ యొక్క కన్నీటి ఉసురు నీకు తాకకుండా పోదు. నిన్ను రాళ్లతో కొట్టడం అదో చిన్న మాట, నిన్ను ఎంత గొప్పగా శిక్షించినా కూడా తప్పే అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ వ్యవస్థని మంచిగా నిర్మించాల్సింది పోయి ఏదో వాళ్ళ బ్రతుకుల్లో నీకు ఎట్లాగో మార్పులు చేయడం రాదు, ప్రజల్ని పరిపాలించడం ఎట్లాగో రాదు. అట్లీస్ట్ వాళ్ళ ఇండ్లని కూలగొట్టకుండా ఉంచితే అయిపోవు కదా. నిన్నెవడడిగిండు hydra తీసుకురమ్మని, నిన్నెవడడిగిండు పేదోళ్ళ ఇండ్లు కూలగొట్టమని, నిన్నెవడడిగిండు మార్పు పేరుతోటి భూముల కబ్జాలు చేయమని, ఎవడడిగిండు నిన్ను? నిన్ను రాళ్లతో కొడదామనే ముచ్చట చాలా తప్పు. నిన్ను దానికి మించి చేసిన తప్పు లేనది ఇక్కడ ఈ చిన్న బిడ్డల్ని, చిన్న చిన్న పసికందుల్ని చూస్తూ ఉంటే బాధ అనిపిస్తుంది. ఈరోజు తెలంగాణ మొత్తము ఈ ఏదైతే మీరు ఇల్లు కూలగొట్టిన ఈ ఊరేదైతే ఉందో ఆ ఊరు మొత్తం ఈరోజు ఎక్కడ కూడా నిన్న బతుకమ్మ సంతోషంగా జరపలేదు. ఈ యొక్క కలత అందరికీ మనసులో, అందరి మనసుల్ని కుదిపేసింది. చాలా తప్పు చేశావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజానికి క్షమించరాని తప్పు చేశావు, చాలా వరకు ఎవరు ఊహించని విధంగా తప్పు చేశావు. ఈరోజు నీ మనవడే ఉంటే, ఈరోజు నీకే కొడుకు పుట్టుంటే, ఈరోజు నీకే చిన్న చిన్న బిడ్డలు ఉండి అదే వ్యవస్థలో ఉంటే నిన్ను ఓటుకు నేడు కేసుల జైల్లో పంపిస్తే నీ బిడ్డ ఏడుస్తుందని బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినావు. మీకు కోట్ల ఆస్తి ఉన్నా కూడా ఏదో మొత్తం ఉద్యమం చేసినట్టు బాగా బయటకు వచ్చి బాగా మాట్లాడినావు. ఈరోజు చూడండి, చిన్న పిల్లలు ఆ ఇల్లంతా కూలగొట్టేస్తే వాళ్ళ ఎక్కడుండాలి? వాళ్ళు బతుకమ్మ జరుపుకోవడానికి కూడా ఆ సంతోషాన్ని కూడా ఉంచలేదు. ఆ ఉన్న సామాన్లు కాస్త ఆటోలో వెళ్ళి తీసుకెళ్ళిపోతున్న వ్యవహారం చూడండి. ఆ చిన్న పిల్లల పరిస్థితి చూడండి. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో వాళ్ళు ఉన్నారు.
ఒక్క చాలమ్మా, ఒక్క నెత్తుకో అమ్మా, ఎవరినో ఒకరిని నెత్తుకో, ఏం కాదు. చిన్నపిల్లల్ని నెత్తుకో, ఎవరినో ఒకరిని.
బా వాళ్ళు ఎంత తిడుతున్నారో తెలుసా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజానికి నువ్వు ముఖ్యమంత్రి ఉండి వేస్ట్ అనిపిస్తుంది నాకు. తెలంగాణ రాష్ట్రానికి అన్ఫీట్ ముఖ్యమంత్రివి నువ్వు. చాలా పనికిరాని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అంటే అది నువ్వే. భారతదేశం మొత్తంలో వెతికిన, కింద నుంచి పైదాకా వెతికినా కూడా మళ్ళీ నువ్వే. ఈరోజు వాళ్ళ ఎంత ఘోరంగా బాధపడుకుంటూ ఈరోజు బతుకమ్మ పాటలు పాడుతూ ఉన్నారంటే చాలామంది స్పృహ తప్పి కూడా పడిపోయారట. ఏంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది? మళ్ళీ వాళ్ళు ఎవరో కాదు, ఈ రేవంత్ రెడ్డి రావాలని ముందు ముందు విరుకున్న వాళ్ళే. రేవంత్ రెడ్డిని అభిమానించే వాళ్ళు చాలామంది ఉండే తెలంగాణ రాష్ట్రంలో. చాలామంది అంటే చాలామంది ఉండే. ఎంత గొప్ప నాయకుడు అబ్బా, ఏ స్థాయి నుంచి ఆడదాకా వచ్చిర్రు, పాదయాత్రలు మొదలుపెట్టిండు, రాష్ట్రాన్ని మార్చే దిశగా సీఎం కావాలని కుతూహలాడుతుండు, కేసీఆర్ని ఎదిరించే మొగోడు వచ్చిండు అనుకోని చాలామంది అనుకున్నారు. కానీ అదే మహిళలు ఈరోజు తిట్టరాని తిట్లు తిడుతూ ఉన్నారు. ఆ రోజు మేము అన్నది మొగోడే, కానీ ఈరోజు అట్లా అంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి వాళ్ళ యొక్క కన్నీటి గాథలు, వాళ్ళు ఏదైతే ఆ ఆడబిడ్డలు ఎవరైతే కన్నీళ్లు కార్చారో ఆ ప్రతి కన్నీటి ఉసురు నీకు తాకకుండా పోదు, నీకు బరాబర్ బాజాప్తగా తాకుతుంది. ఎట్లా తాకుద్దంటే గుర్తుపెట్టుకో, అదే పండగ రోజు నీ కుటుంబంలో కూడా మంచి విషాదం కూడా ఏర్పడుతుంది. ఏదో ఒక రోజు భూకంపం వల్లనో లేకుంటే నీ మీదనే ఒక హైడ్రానో రాబోయే రోజుల్లో వస్తుంది. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ఈ రోజు నువ్వు ఏదైతే చేస్తావో అదే రేపు నీకు పాపమై వెంటాడి నీకు ఆ శిక్షను తథ్యం చేసేంత వరకు కర్మ నిన్ను విడిచిపెట్టదు. ఈరోజు అధికారంలో ఉన్నావు, ఎటు చూసినా నీకు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఎటు చూసినా కూడా చాలామంది ఉన్నారని విర్రవయ్యవచ్చు. బట్ రాబోయే ఒక రోజు ఉంటుంది, ఆ రోజులో ఎటు చూసినా కూడా నువ్వే ఉంటావు. కూలిన ఇటుకలల్లా మళ్ళీ నువ్వు సామాన్లు ఏవైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పండగ పూట రోజు కూడా ఆడబిడ్డలను ఏడిపించావో, ఆడబిడ్డల్ని ఎంత గొప్పగా గౌరవిస్తామో తెలంగాణలో, అటువంటి బతుకమ్మ ఆడే రోజు ఆ 9 రోజులు మహిళలు తమ సంవత్సరం మొత్తం కష్టాన్ని మరిచిపోయే రోజుగా అంత గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు ఈ దసరా పండుగని. అటువంటి దసరా పండగ రోజున వారి జీవితాల్లో విషాదాన్ని నింపి విషాదాన్ని చోటు చేసేలా చేసి ఈరోజు వాళ్ళు ఎక్కడ నివసించాలో కూడా ప్లేస్ లేకుండా చేసేసి ఈరోజు నువ్వు స్వల్ప ఆనందాలు రాక్షస ఆనందాలు పొందితే కుదరదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 300 ఎకరాలు ఇప్పటికి రేవంత్ రెడ్డి సేకరణ చేసింది. ఈ ఇండ్లని కూలగొట్టి 300 ఎకరాలు పైగా కబ్జాలకు పాల్పడ్డాడు.
కబ్జాలే అవి. కేసీఆర్ గారు పేదల కోసం బ్రతకనీయండి, వాళ్ళు మన ప్రజలు. మన తెలంగాణ రాష్ట్రంలో బీహార్ వాడు వచ్చి బతుకుతాండు, ఇతర రాష్ట్రం వాళ్ళు వచ్చి బతుకుతా ఉర్రు, మన తెలంగాణ బిడ్డలు మన భూములే బతుకుతా తప్ప అనుకుంటూ ఆ రోజు కేసీఆర్ ఏ ఒక్కరి ఇల్లు కూడా ముట్టుకోలే, ఏ ఒక్కరి ఇల్లు కూడా ముట్టుకోలే. అలాంటిది ఈరోజు ఆ భూములు అమ్మితే మనకు కోట్లాను కోట్ల లాభం వస్తాయని hydra అనే ఇల్లీగల్ వ్యవస్థని లీగల్ చేసేసి ఈరోజు పేదల బ్రతుకులపైన బుల్డోజర్లు పంపించి ఈరోజు మహిళల కన్నీళ్ళ నుంచి కంటతడి పెట్టిస్తూ ఉన్నావు. ఆ ఉసురు నీకు ఎప్పటికైనా తగులుతుంది, ఎప్పటికైనా. వాళ్ళు అనే ముచ్చటేంది, సర్వనాశనం అవుతావు. దసరా రోజు వచ్చిండు, ఇక వాళ్ళు బూతు మాట్లాడారు కానీ దసరా రోజు వచ్చిండు సర్వనాశనం అయిపోతాడు అనుకుంటూ వాళ్ళు అసంతృప్తితోటి బాధతోటి కోపాన్ని దిగమింగుతూ వాళ్ళు బతుకమ్మ ఆడుతూ ఉన్నారు. భగవంతుడు అన్నీ చూస్తూ ఉన్నాడు, అన్నిటికీ తగిన బుద్ధి కూడా పెడతాడు. రేవంత్ రెడ్డికి బ్రహ్మాండమైన బుద్ధి ఇస్తాడు, కర్మని కూడా ఆయన వెంటబడేలా చేస్తాడు. కానీ ఈ నిన్నటి విషాదాన్ని తలుచుకుంటే ఘోరం మిత్రులా, నిజంగా పండగ పూట రోజున ఇంతగా అసలు మనం మన ఇళ్ళట్లో అట్లా మన ఇళ్ళని అట్లా జరుగుంటే ఎవరికైనా కోపం రాకుండా ఉంటుందా? ఎవరికైనా బాధ రాకుండా, ఎవరికైనా కన్నీ ఏడుపు రాకుండా ఉంటుందా? తట్టుకోలేము. అటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి క్రియేట్ చేశాడు. కానీ భగవంతుడు అనేది అన్ని కౌంట్ చేస్తుండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిదీ మళ్ళీ విత్ మిత్తితో సహా ఇచ్చేస్తాడు.